హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో నా స్టైల్లో నేను చేసిన చిక్కుడుకాయ ఫ్రై చూపిస్తాను, చూసేయండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఇలా ట్రై చేస్తే. ముఖ్యంగా ఇందులో నేను చెప్పే పద్ధతిలో ఒక్కసారి ఈ పొడి కొట్టి వేయండి, చాలా రుచిగా ఉంటుంది చిక్కుడుకాయ ఫ్రై. ఇలా చేసుకున్నారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైతే వీడియోలోకైతే వెళ్దాము. కానీ చాలా నచ్చని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. మీకు అసలు చిక్కుడుకాయ అంటే నచ్చని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, ఫ్రై ఇలా చేసి రుచి చూడండి, తర్వాత మీరు ఇలాగనే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది ఇలా చేసుకుంటే చిక్కుడుకాయ ఫ్రై. అలాగే ఈ ఈ విధంగా ఫ్రై చేసుకొని రాగి సంగట్లేకి రైస్లేకి సూపర్గా ఉంటుంది ఇలా చేసుకొని తిన్నారంటే. కంపల్సరీ మీరు నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. చూపిస్తాను, చూసేయండి ఈ వీడియోలో. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు కాలు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలను అటు సైడ్ ఈ సైడ్ కాడలు ఒలుచుకోవాలి. తర్వాత ఈ చిక్కుడుకాయలు అనేవి ఈ విధంగా ఒలుచుకొని ఇట్లా రెండు భాగాలుగా చేసుకోవాలి. ఎందుకంటే ఇలా పురుగులు ఏమన్నా ఉంటాయి కదా, కొంచెం చూసి ఒలుచుకోవాలి. ఈ విధంగా ఒలుచుకోవాలి చిక్కుడుకాయలు అనేటివి. ఇందులో కొంచెం గింజలు కూడా ఇత్తనాలు కూడా లేవు. ఇంకా కొంచెం మీరు ఇత్తనాలు ఉండేటి కూడా తీసుకొని చిక్కుడుకాయలు, దీంట్లో ఇత్తనాలు అనేవి తక్కువ ఉండయి ఈ చిక్కుడుకాయల్లో. ఇంకా మీరు విత్తనాలు ఉండేటి కూడా తీసుకొని ఇలా చేసి చూడండి, చిక్కుడుకాయ అంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు వేసుకొని ఒక పాత్రలో వేసుకొని బాగా ఒకసారి వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడికించుకోవద్దు, ఇలాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి అట్లా. ఇప్పుడు మనము ఇందులో వేసే పొడి అయితే చూపిస్తాను, ఏం పొడి వేస్తాను అనేది తయారు చేసేది. ఇందులో పల్లీలు అయితే ఒక స్పూన్ కానీ, చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు వేసుకొని, పెద్ద స్పూన్ అయితే ఒక్క స్పూన్ వేసుకొని పల్లీలు పల్లీలు కూడా ఇవి కాస్త వేగనివ్వాలి. ఇవి వేగేటప్పుడు ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకొని, కొంచెం టైం పడుతుంది కదా ఇవి వేగేటప్పుడు మనకు ఇలాగా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి పల్లీలు. అలాగే శనగపప్పు, శనగబ్యాలు, ఇలాగ శనగబ్యాలు కూడా ఒక్క స్పూన్ వేసుకొని శనగబ్యాలు, అలాగే ఒక్క స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకొని, చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు వేసుకొని, ధనియాలు కూడా రెండు స్పూన్లు అట్లా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కారం బట్టి మనం ఎంత తినగలుగుతామో అన్ని ఎండుమిర్చి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. అలాగే ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త వేగేటప్పుడే మనం లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇలాగా ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఎండు కొబ్బరి అయితే కొద్దిగా వేసుకుందాము.
ఎండు కొబ్బరి వేసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇట్లా ఈ విధంగా వేగిన తర్వాత మనము కొంచెం చల్లారిచిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అలాగే వెల్లుల్లిపాయలు నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. మిక్సీకి అయితే ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఇలా ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు కూడా ఉడికిందో లేదో చూసుకోవాలి. మనము మనం చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది ఉడికింది లేదనేది. ఈ మాత్రం ఈ విధంగా ఉడికితే చాలు మనకు. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇలాగ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ అయితే రెండు స్పూన్లు మూడు స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. మనము ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త వేసుకున్న తర్వాత ఈ పోపు అనేది ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత చిక్కుడుకాయలు మనం ఉడకపెట్టుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. చిక్కుడుకాయలు ఈ విధంగా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత ఇప్పుడు పొడి అయితే వేసుకోవాలి. ఈ పొడి అనేది ఒక నాలుగు స్పూన్లు కానీ ఐదు స్పూన్లు కానీ వేసుకోవాలి. కొంచెం బాగా కారంగా తినేవాళ్ళు అంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, తక్కువగా తినేవాళ్ళు అంటే ఈ పొడి అనేది తక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు ఆరు స్పూన్లు అయితే వేసుకున్నాను. ఐదారు స్పూన్లు వేసుకొని అప్పుడు కొంచెం ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా చిక్కుడుకాయకి మనం వేసిన కారం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బాగా కలిపిన తర్వాత ఒకసారి తిని చూడండి. మనకు ఉప్పు తక్కువ అనిపిస్తే అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ ముందుగానే చిక్కుడుకాయలో వేసుకున్న కొద్దిగా కల్లుప్పు, ఇంకా తక్కువ అనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసి కలుపుకోండి.
ఇట్లా ఒకసారి నోట్లో పెట్టుకొని చూడండి, అప్పుడు మనకు ఉప్పు కారం అన్నీ తెలుస్తుంది. ఇలా ఈ విధంగా మాకైతే అన్నీ సరిపోయినాయి, కారం సరిపోయింది, నేను వేసిన కల్లుప్పు సరిపోయింది. అప్పుడు చిక్కుడుకాయలో ఫైనల్గా అయితే ఇలా ఉంటుంది మన చిక్కుడుకాయ ఫ్రై. ఈ విధంగా చేసి చూడండి, మీరు నచ్చని వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. మా పల్లెటూరు స్టైల్లో మేము చేసిన పద్ధతిలో ఇలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి ఎలా ఉండేది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే మా వీడియోస్ని ఫాలో అవ్వండి, చూస్తూ ఉండండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేసుకుంటూ ఉండండి. చాలా రుచిగా ఉంటాయి మా పల్లెటూరు వంటలు. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.